నమస్తే అండి, నేను మయూరి. నేనిప్పుడు చూపించబోయే ఆలయం ప్రతి వైష్ణవుడు తన జీవితకాలంలో ఒక్కసారైనా చూసి తీరవలసిందేనని భావించే భూలోక వైకుంఠం శ్రీరంగం శ్రీ రంగనాథ స్వామి ఆలయం. భారతదేశం అతి ప్రాచీన ఆలయాలకు నెలవు. ప్రతి రాష్ట్రంలోనూ అబ్బురపరిచే ప్రఖ్యాత దేవాలయాలు మనకు కనిపిస్తాయి. మరీ ముఖ్యంగా తమిళనాట అతి ప్రాచీన ఆలయాలు దర్శించుకోవచ్చు. శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటిగా బాసిల్లుతున్న శ్రీరంగం తమిళనాడులోని తిరుచిరాపల్లి పట్టణానికి ఆనుకుని ఉభయ కావేరీ నదుల మధ్య వెలసింది. శ్రీరంగం ఆలయంలో విష్ణుమూర్తి స్వయంభూగా అవతరించినట్లు చెప్తారు. భూలోక వైకుంఠంగా పేరొందిన ఈ ఆలయం ప్రపంచంలోని విష్ణు ఆలయాలలోకెల్లా అతిపెద్దది. శ్రీరంగం ఆలయాన్ని ఇండియన్ వాటికన్గా కూడా పిలుస్తారు. సుమారు నూట యాభై ఏడు ఎకరాల్లో విస్తరించిన ఈ దేవాలయంలో ప్రపంచంలోనే అతిపెద్ద శ్రీరంగమూర్తి విగ్రహం ఉంది. దేవాలయం నాలుగు కిలోమీటర్ల చుట్టుకొలత కలిగి ఉంది. గుడి ప్రాంగణంలో యాభై పైచీలకు దేవతామూర్తుల ఆలయాలు, విశ్రాంతి గదులు, వాణిజ్య సముదాయాలు ఉన్నాయి. బహుశా మరే విష్ణుమూర్తి దేవాలయంలో ఇన్ని సదుపాయాలు ఉండవంటే ఆశ్చర్యం కాదు. శ్రీరంగ దేవాలయం ఏడు ప్రాకారాలతో ఇరవై ఒక్క గోపురాలతో విరాజిల్లుతున్నది. భక్తులు వీటి గుండా లోనికి నడుచుకుంటూ వెళ్తారు. ఇందులో అతిపెద్ద గోపురాన్ని రాజగోపురం అంటారు. దీని ఎత్తు రెండు వందల ముప్పై ఆరు అడుగులు లేదా డెబ్బై రెండు మీటర్లు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద రాజగోపురం ఇది. రంగనాథ స్వామి కొలువై ఉన్న గర్భగుడి పైకప్పు విమాన ఆకృతిలో ఉంటుంది. పైకప్పుకు బంగారు తాపడం చేశారు. గర్భగుడిలో ఆదిశేషునిపై శయనించి ఉన్న స్వామిని చూడడానికి రెండు కళ్ళు కూడా చాలవు. ఒక ఊరిలో దేవాలయాన్ని చూస్తూ ఉంటాం, కానీ ఈ ఊరంతా దేవాలయమే. దేవాలయ ప్రాంగణంలోనే మనకు గృహ సముదాయాలు, వాణిజ్య సముదాయాలు అన్నీ కనపడతాయి. శ్రీరంగం ఆలయంలో గరుడాల్వార్ విగ్రహం ఇరవై ఐదు అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. ఈ విగ్రహానికి వస్త్ర అలంకరణ కోసం ముప్పై మీటర్ల పొడవున్న వస్త్రం అవసరమవుతుంది. గరుడాల్వార్కు సుందరమైన శిల్పకళతో కూడిన ఒక మండపం కూడా ఉంది. ప్రపంచంలోనే ఏకైక ఆలయంగా ఉన్న ధన్వంతరి దేవాలయాన్ని శ్రీరంగం ఆలయ ప్రాంగణంలో చూడవచ్చు. కేవలం ఇక్కడ మాత్రమే సారంగమదనం నుండి ఉద్భవించిన దేవతా వైద్యుడు, ఆరోగ్య ప్రదాత ధన్వంతరికి దేవాలయం ఉంది. శ్రీ రామానుజాచార్యులు పరమపదించి వెయ్యేళ్లకు పైగా గడిచిన ఆయన శరీరాన్ని నేటికి ఇక్కడ భద్రపరిచి ఉండడం విశేషం. రామానుజాచార్యుని పార్థివ దేహాన్ని క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో భద్రపరిచారు. శ్రీరంగనాథుని గర్భాలయానికి ఎదురుగా ఉన్న స్తంభాలకు తిరుమానై తున్నని పేరు. అలాగే చిలుకల మండపం, యాగశాల, విరాజుబావి మొదలైనవి చూడవచ్చు. ఆలయ ప్రాంగణంలో రెండో ప్రాకారంలో పవిత్రోత్సవ మండపం, హయగ్రీవులకు సరస్వతీదేవికి ఆలయాలు కూడా చూడవచ్చు మనం. శ్రీ రంగనాథ స్వామి వారికి ఏటా మూడు సార్లు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అవి జనవరి, ఫిబ్రవరి మాసాలలో తాయి పేరిట, మార్చి, ఏప్రిల్ మాసాలలో పాల్గుని పేరిట, ఏప్రిల్, మే మాసాలలో చిత్తిరై పేరిట జరిగే ఈ బ్రహ్మోత్సవాలను తిలకించడానికి దేశంలోనే చాలామంది విష్ణు భక్తులు శ్రీరంగం తరలివస్తారు. వైకుంఠ ఏకాదశి నాడు జరిగే ద్వారదర్శనాన్ని తిలకించడానికి శ్రీరంగ దేవాలయాన్ని పది లక్షల మంది దర్శిస్తారు. ఏటా ధనుర్మాసం ముప్పై రోజులు అత్యంత వైభవంగా తిరుప్పావై ఉత్సవాలు జరిగి చివరి రోజు శ్రీ గోదా రంగనాయకి కళ్యాణం కమనీయంగా జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో తప్పకుండా దర్శించాల్సిన శ్రీ రంగనాథుని ఆలయాన్ని ఇప్పుడు మనం దర్శిద్దాం, తరిద్దాం. జై శ్రీమన్నారాయణ. ఏ దేవాలయానికి వెళ్ళినా ఆ దేవాలయంలో మ్యాక్సిమం పది నుంచి ఇరవై నిమిషాలు మాత్రమే వీడియో షూట్ చేయగలిగేదాన్ని. కానీ ఈ రంగనాథుని ఆలయాన్ని మాత్రం ముప్పై నిమిషాలు వీడియో షూట్ చేశానండి. నాకే తెలియలేదు. నాకు కనపడిన ప్రతి దృశ్యం, ప్రతి మండపం, ప్రతిదీ వీడియోలో షూట్ అయ్యేలా చూశాను. ఇది ఒక జ్ఞాపకంగా ఉండాలని అనుకున్నానేమో, కానీ శ్రీరంగ ఆలయాన్ని మాత్రం ఎన్నిసార్లు స్మరించానో దర్శిద్దామని. నెల్లూరు నుంచి ట్రైన్స్ కూడా ఉంటాయి. ఎన్నిసార్లు అడిగాను కానీ వీలవలేదు. ఆ రంగనాథుడు ఇప్పటికీ కరుణించాడు. శ్రీరంగనాథుని దేవాలయానికి సంబంధించి మరే దివ్య దేశానికి లేని ప్రత్యేకతలు కొన్ని ఉన్నాయి. ఈ దివ్యక్షేత్రం నూట యాభై ఆరు ఎకరాల విస్తీర్ణం కలిగి ఉంది. ఇక్కడ ఉన్న గోపురాలు, మండపాలు, సన్నిధానాలు మరే దేవాలయంలోనూ లేవు. దేశంలోనే అతిపెద్ద దేవాలయాల్లో ఒకటిగా దీనిని పేర్కొనవచ్చు. శ్రీ రంగనాథుని దేవాలయానికి సంబంధించిన చాలా విషయాలు పెరియా అనే విశేషణంతో కూడుకొని ఉంటాయి. పెరియా అంటే తమిళ్లో పెద్ద అని అర్థం. ఉదాహరణకు ఈ దేవాలయాన్ని పెరియ కోయిల్ అని, స్వామివారిని పెరియ పిరట్టి అని, శ్రీరంగాన్ని పెరియ ఆరంగం అని, దేవాలయంలో వాయించే మంగళ వాద్యాలను పెరియ మేళమని, స్వామివారికి నివేదించే వంటకాలను పెరియ అవసరం అని, నివేదనకు తయారు చేసిన పిండి వంటలను పెరియ పన్యారం అని వ్యవహరిస్తారు. స్వామివారి వాహనమైన గరుత్మంతుని పెరియ తిరువడి అని కూడా అంటారు. స్వామివారికి పిల్లనిచ్చిన విష్ణుచిత్తుల వారిని పెరియాల్వారన్న పేరుతో కూడా పిలుస్తారు. ఆళ్వారులు కీర్తించిన నూట ఎనిమిది దివ్య దేశాలలో శ్రీరంగం ప్రధానమైనది. శ్రీరంగమే భూలోక వైకుంఠం అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సర్వేశ్వరుడు స్వయంగా వ్యక్తమైన ఎనిమిది క్షేత్రాలలో ప్రధానమైనది శ్రీరంగం. ఉభయ కావేరుల మధ్య అమరిన సుందర దీపం శ్రీరంగం. కావేరి, కొల్లడం అనే రెండు నదులు శ్రీరంగానికి పూలదండల్లా ఇరువైపులా కొంత దూరం ప్రవహించి తిరిగి ఒకటిగా కలుస్తాయి. తిరుచిరాపల్లికి ఎనిమిది కిలోమీటర్ల దూరాన ఉన్న ఈ క్షేత్రానికి చేరుకోవడానికి రైలు, రోడ్డు సదుపాయాలున్నాయి. శ్రీరంగనాథుని దేవాలయం చాలా ప్రాచీనమైనది. ఈనాడు మనం చూసే ఆలయానికి అంకురార్పణ ఏడవ శతాబ్దంలో జరిగింది. చోళ, పాండ్య నాయకరాజుల దేవాలయానికి మరమ్మతులు, విస్తరణలు జరిపారు. పదమూడు అంతస్తులు గల ఈ రాజగోపురం రెండు వందల ముప్పై ఆరు అడుగుల ఎత్తులో ఆసియా ఖండంలోనే అత్యంత ఎత్తైన రాజగోపురంగా గుర్తించబడింది. ఈ నూతన రాజగోపురం ఆలయానికి దక్షిణ ద్వారంగా అమరి ఉంది. ఈ ఆలయంలో ఉన్న పుష్కరిణులలో ప్రధానమైనది చంద్ర పుష్కరిణి. ఆలయ ప్రాకార ఆవరణంలోనున్న గోపురాలు జీవకళ ఉట్టిపడేలా శిల్పాలతో ఆలయం అలంకారమై ఉన్నాయి. దేవాలయానికి ఉన్న సప్త ప్రాకారాలు సప్త లోకాలకు సంకేతాలుగా ఉన్నాయి. మేము ముందుగా స్వామివారి కంటే ముందు రామానుజాచార్యుల వారిని దర్శనమైందండి. మాకు ఈ గోపురంలో రావడం వల్ల మాకు మొదటగా రామానుజాచార్యుల వారి మండపంలోకే వెళ్ళాం మేము. ఇక్కడ ఆయన దేహంతో పాటు ఆయన జీవితకాలంలో చేసిన ప్రతి పనిని చిత్రరూపంలో మనకు వివరిస్తూ ఇలా కనపడ్డాయండి. నేను కొంత మాత్రమే వీడియో తీయగలిగాను. ఇక్కడ ఫోన్స్ ఏమీ అలో చేయట్లేదు. ప్రాణవాకార విమానం కింద ఉన్న గర్భాలయంలో శ్రీరంగనాథుడు ఐదు తలలతో పడగెత్తిన ఆదిశేషుని పాన్పుపై శయనించి కుడి చేత్తో తన శిరస్సు చూయిస్తూ అన్ని లోకాలకు తానే నాథుడునని చెప్తున్నట్లున్నారు. ఎడమ చేతితో పాదాలను చూపుతూ శరణన్న వారిని రక్షిస్తానని అభయమిస్తున్నారు. మూలమూర్తికి కొంచెం దిగువన ఉన్న ఒక పీఠంపై ఉత్సవమూర్తి చతుర్భుజుడై ఉన్నారు. వారిని నంబేరుమాళ్ళు అని అంటారు. ఉత్సవమూర్తిపై కుడి చేతితో ప్రయోగ చక్రాన్ని ధరించి ఉండగా కింది కుడి హస్తం అభయముద్రలో ఉంది. శంఖాన్ని పై ఎడమ చేతిలోనూ కింది చేతిలో గదను ధరించి అందమైన చిరునవ్వు మోముతో శోభాయమానంగా దర్శనమిస్తారు. గర్భాలయానికి ఆనుకుని ఉన్న ప్రదక్షిణా మార్గాన్ని తిరువాన్నలి అని అంటారు. దానికి ముందున్న మండపాన్ని రంగమండపమని, గాయత్రి మండపమని వ్యవహరిస్తారు. ఈ మండపంలోనున్న ఇరవై నాలుగు బంగారు స్తంభాలు గాయత్రి మంత్రంలో ఉన్న ఇరవై నాలుగు అక్షరాలకు సంకేతాలని పెద్దలు చెప్తారు. స్వామివారు ప్రసాదాలు ఆరగించే మండపానికి చందన మండపమని పేరు. గర్భాలయానికి బయట ఉన్న ప్రాకారంలో ద్వారపాలకులు, యాగశాల, సేన మొదలియార్ల సన్నిధి, పగల్పత్తు మండపం, చిలకల మండపం, ఉన్నాయి. మూడవ ప్రాకారంలో స్వర్ణమయంగా ఉన్న ధ్వజస్తంభం, డోలోత్సవ మండపం, వైకుంఠ ద్వారం చూడవచ్చు. నాలుగవ ప్రాకారంలో బ్రహ్మాండమైన గరుడ సన్నిధి ఉంది. పన్నెండు అడుగుల ఎత్తులో ఉన్న స్వామి. ఈ ఆలయానికి సంబంధించిన మరో విశేషం ఆలయ విమాన గోడలపై చిత్రీకరించి ఉన్న విష్ణు పురాణం. నూట ఎనిమిది దివ్యదేశాలకు సంబంధించిన దృశ్యాలు వివరణ తెలుగు లిపిలో ఉండడం గమనార్హం. ఉగాది మొదలైన పండుగలను చంద్రమానం ప్రకారం జరుపుకుంటారు. ఈ క్షేత్రంలో మరో ప్రత్యేకత స్వామివారికి జరిగే సుప్రభాత సేవలో పాల్గొనేవారు తరతరాలుగా ఒకే కుటుంబానికి చెందినవారై ఉండడం ఒక విశేషం. శ్రీరంగాన్ని ఒక్కసారి దర్శిస్తే నూట ఎనిమిది దివ్యక్షేత్రాలను దర్శించినంత పుణ్యం దక్కుతుందని భక్తుల విశ్వాసం. చరిత్రలో శ్రీరంగం ఆలయం వెనుక ఎన్నో దండయాత్రలకు గురైంది. వీటిలో ముస్లిం మరియు యూరోపియన్ రాజుల దండయాత్రలు ఉన్నాయి. ఈ సమయంలో ఆలయ విగ్రహాలను భక్తులు దాచిపెట్టారు. ఆలయ స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంతో ముడిపడి ఉంది. ఇక్కడ ఉన్న రంగనాథుణ్ణి బ్రహ్మదేవుడే పూజించాడని, ఆయన లేని సమయంలో పూజాధికాలు చేయడానికి ఆ విగ్రహాన్ని సూర్యదేవునికి అప్పగించాడు. ఆ తర్వాత కాలం నుంచి సూర్యవంశస్థులకు ఆ విగ్రహం వస్తూ ఉంది. అలా ఆ విగ్రహం మన రాముని వద్దకు చేరింది. త్రేతాయుగంలో శ్రీరాముడు రావణాసుణ్ణి సంహారం చేసిన తర్వాత సీతతో కలిసి అయోధ్యకు తిరిగి వస్తాడు. లంకారాజ్యాన్ని విభీషణుడికి అప్పగిస్తాడు. శ్రీరామునితో పాటు అయోధ్యకు వచ్చిన విభీషణుడికి భక్తికి మెచ్చిన శ్రీరాముడు అతనికి రంగనాథుని విగ్రహం కానుకగా ఇస్తాడు. అయితే రాముడు విభీషణుడితో ఈ విగ్రహాన్ని లంకకు తీసుకెళ్లే సమయంలో దారిలో ఎక్కడా కింద పెట్టవద్దని చెప్తాడు. ప్రయాణ బడలికతో విభీషణుడు రాముడు చెప్పిన మాటను మరిచి ప్రస్తుతం శ్రీరంగం ఉన్న ప్రాంతంలో విగ్రహాన్ని కింద పెట్టి కాసేపు విశ్రమిస్తాడు. కొంత సమయం గడిచిన తర్వాత తిరిగి లేచి ఆ విగ్రహాన్ని పైకి ఎత్తబోక ఆ విగ్రహం లేవదు. అప్పుడు ఆ ప్రాంతాన్ని పాలించే రాజు ధర్మచోళుడు విభీషణుని ఓదార్చి ఆ విగ్రహం ఉన్న చోటే ఆలయాన్ని నిర్మిస్తాడు. అయితే విభీషణుడు కోరిన కోరిక మేరకు రంగనాథస్వామి వారు లంక ఉన్న దక్షిణం దిక్కుకు తిరుగుతాడు. ఆనాటి నుంచి శ్రీరంగంలో శ్రీరంగనాథుడు స్వయంభూగా కొలువై పూజలందుకుంటున్నాడు. దీని గురించి చెప్పాలి మీకు. ఇక్కడ చూపించిన విధంగా నిలబడి మన వేళ్ళని దానిలో పెట్టి మనం చూస్తే అక్కడున్న ద్వారం మనకి కనిపించాలి. అలా కనిపించినట్లయితే మరుజన్మ ఉండదని అంటారు. అందరూ అలా చేస్తూ ఉంటే నేను కూడా అలా చేశానండి. నాకైతే కనిపించడం చాలా కష్టంగా అనిపించింది. పిల్లలకి మా హస్బెండ్కి కూడా కనిపించలేదు. నేను దీనిని యూట్యూబ్లో చూశానండి.
అక్కడ చూసే గుర్తు పెట్టుకున్నాను ఇది ఉంటుందని. మనం అమ్మవారి సన్నిధికి వెళ్ళే దారిలోనే కనపడుతుంది మనకిలా. అందరూ నిలబడి ఇక్కడ చేస్తూ ఉంటారండి, మనం ఈజీగా కనిపెట్టేయచ్చు. అలాగే అమ్మవారికి ఈ వేలో వెళ్ళాలి అనే విషయాన్ని స్పష్టంగా తెలుగులో రాసింది. మీరు గమనించారో లేదో, నేను వీడియోస్ తీసుకుంటూ వస్తున్నాను కదా, ప్రతి చోట స్వామివారి పేరును తెలుగులో రాసి ఉండడం గమనించారా మీరు? మెట్లెక్కి పైకి వెళ్తే అక్కడ నరసింహస్వామి ఆలయం ఉంటుంది. ఆ ఆలయాన్ని కూడా దర్శించుకొని మేము వస్తున్నాము. మనకి శ్రీరంగ ఆలయం లోపలే యాభైకి పైగా ఉప ఆలయాలు ఉంటాయండి. అన్ని ఆలయాలను దర్శించాలంటే ఒకరోజు చాలదు. ఇన్ని ఉప ఆలయాలను దర్శించడానికి మనకి ఎంతో సమయం కావాల్సి వస్తుందండి. మనకి ఇక్కడే ప్రసాదం కూడా అమ్ముతారు. స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత కూడా అక్కడ ఒక చిన్న స్టాల్ లాగా పెట్టుంది, అక్కడ కూడా స్వామివారి ప్రసాదాన్ని అమ్ముతారండి. అలాగే భక్తులకి మజ్జిగను కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఈ నెల కావడం వల్ల ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉందండి. ఆలయాన్ని మొత్తం తిరిగి చూసేసరికి బాగా అలసిపోయాం, ఆకలిగా కూడా అనిపించేసింది మాకు, బాగా దాహం వేసింది. మనకి వాటర్ బాటిల్స్ ఎక్కడైతే ప్రసాదం అమ్ముతారో అక్కడే వాటర్ బాటిల్స్ కూడా అమ్ముతున్నారండి. శ్రీరంగంలో అమ్మవారి పేరు శ్రీరంగనాయకి. శ్రీరంగం శ్రీ రంగనాథ స్వామి ఆలయ దర్శన సమయాలు సాధారణంగా ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర వరకు మాత్రమే ఉంటుందండి. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నర వరకు ఉంటాయి. పండుగల సమయాల్లో మరియు ఇతర ప్రత్యేక రోజులలో ఆలయ సమయాల్లో మార్పు ఉండవచ్చు. మాకు దర్శనం పూర్తయింది. మేము ఏ గేట్లో నుంచి అయితే ఎంటర్ అయ్యామో ఎగ్జిట్ కూడా అలాగే అవ్వాలి, ఎందుకంటే మా కార్ ఇక్కడే పార్క్ చేశాం కదండి, అందుకని మేము బయటకు వచ్చేసామండి. ఇప్పుడు ఇక్కడున్న మండపం చూస్తున్నాను. అది చాలా పురాతనమైన మండపం అయి ఉండొచ్చు. లోపలికి భక్తులు ఎవరు వెళ్ళడానికి వీలు లేకుండా చుట్టూ గ్రిల్తో భద్రపరిచి ఉన్నారు. ఇంతటితో ఎన్నో ఏళ్ల నుంచి చూద్దామనుకున్న శ్రీరంగ దర్శనం పూర్తయింది. నేను చెప్పాను కదండి గ్రిల్తో మొత్తం క్లోజ్ చేసున్నారని. ఇదే లోపల రాతి మండపంలా ఉంది. మా దర్శనం పూర్తయిన తర్వాత ఇక బయలుదేరుతాం అనుకున్నాం, కానీ ఎండ బాగా ఎక్కువగా ఉండడం వలన సరే ఇక్కడే వెయిట్ చేసి అన్నదానం జరుగుతుంది కదా, అక్కడే భోంచేసి వెళ్దాం అనుకున్నాం. మేము రిటర్ను అన్నదానం జరిగే చోటుకి వెళ్తున్నాము. మేము ఇప్పుడు స్టార్ట్ అయినా కానీ ఎక్కడైనా దాబాల అలాంటి చోట హైవేలో ఆపాల్సి వస్తుంది. అక్కడ నాన్ వెజ్ వండుతారేమోనని భయంగా కూడా ఉంటుంది. అందుకని ఇక్కడైతే ప్రసాదం స్వీకరించి వెళ్ళొచ్చు, తృప్తిగా ఉంటుంది. అందులోన ఎండ ఎక్కువగా ఉంది, ఏం తినబుద్ధి కాలేదు, కానీ డ్రైవ్ చేయాలి కదా, ఓపిక ఉండాలి కాబట్టి భోంచేయాలి, అందుకని వెళ్తున్నామండి. మనకి ఇలా టోకన్స్ ఇస్తారు. మనం ఇలా సీటింగ్ అరేంజ్మెంట్ ఉంటుందండి. టోకన్స్ తీసుకొని ఇలా సీట్లో కూర్చుంటే గేట్ ఓపెన్ చేసి మనల్ని లోపలికి పిలుస్తారు. హాలు నిండే వరకు పిలుస్తారండి. మిగిలిన వాళ్ళు అక్కడే చైర్లో వెయిట్ చేయాల్సి వస్తుంది. మేము కాసేపు వెయిట్ చేసిన తర్వాత మా టైం వచ్చింది. మేము వెళ్ళి భోంచేసి బయటికి వచ్చేసాం. మేము వచ్చి ఇలా చూస్తే ఈ మండపాల్లో అందరూ నిద్రపోతున్నారండి. అంటే వీళ్ళు ఇక్కడే ఉండి సాయంత్రం స్వామివారిని దర్శించుకుంటారేమో. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల భక్తులకు ఇబ్బంది కలగకూడదని ఇలా మ్యాట్లు అవి వేసున్నారు. శ్రీరంగాన్ని దర్శించాలని వచ్చినప్పుడు ఒక గైడ్ ఉంటే బాగుంటుంది అని అనిపించిందండి. ఈ చిన్న చిన్న ఉపాలయాల గురించి, వాటి విశిష్టత గురించి మనకు తెలియదు కదా. ఎవరైనా గైడ్ ఉంటే అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తారని అనిపించింది. అప్పటికి నేను శ్రీరంగానికి వచ్చే ముందు శ్రీరంగం రిలేటెడ్గా ఉన్న యూట్యూబ్లో ఉన్న ప్రతి వీడియోను చూశాను. అలా చూసి వెళ్ళడం వల్ల మనకు కొంచెం చూడగానే అర్థమవుతుందని. నూట ఎనిమిది దివ్య దేశాలలో మొదటిదైన శ్రీరంగాన్ని దర్శించడం పూర్తయింది. మేము వెళ్ళింది మే నెల అవడం వలన అక్కడికి చాలామంది తెలుగు భక్తులే వచ్చారండి. వాళ్ళు ఓన్ వెహికల్స్ లేదా రెంటెడ్ వెహికల్స్ తీసుకొని మదురై, కంచి, అరుణాచలం, శ్రీరంగం, కన్యాకుమారి ఇలా ఒక ట్రిప్ వేసుకొని వచ్చారు. అది చూస్తే చాలా ఆనందంగా అనిపించిందండి. ఆ ట్రిప్లో వచ్చిన వాళ్ళు కూడా చాలా చిన్న వయసు పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఓపిక చేసుకుని వచ్చారు. వాళ్ళైతే ఎంత ఫాస్ట్గా క్యూ లైన్లో వెళ్ళిపోతున్నారు. నాకైతే అంత ఫాస్ట్గా వెళ్ళి దేవుని దర్శించుకొని బయటికి రావడం అంటే కష్టమని అనిపించింది. స్వామివారి ఆలయంలో దర్శనానికి చాలా సమయం పట్టింది మాకు. దర్శనం టికెట్ కోసం ట్రై చేస్తే ఏం దొరకలేదండి. అక్కడ పనిచేసే ఒక వ్యక్తి మాకు స్వామివారి సేవా టికెట్ ఇచ్చారు. అది ఈచ్ పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారండి. అలా మా హస్బెండ్ నేను ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి ఆ సేవా టికెట్ తీసుకుని స్వామివారి దర్శనానికి వెళ్ళాము. ఆ దర్శనం కూడా చాలా సమయమే పట్టిందండి. పిల్లలకి దర్శనానికి టికెట్ తీసుకోలేదు. మేము ఇక్కడి నుంచి ఊటీ వెళ్తున్నాము. అలసిపోయామండి, అందుకని ఎక్కువ ఫాస్ట్గా డ్రైవ్ చేసి వెళ్దామని ఏం లేదు. అందుకని ఎక్కడి వరకు వెళ్ళగలిగితే అక్కడి వరకు వెళ్ళి అక్కడ రూమ్ తీసుకొని అక్కడే స్టే చేద్దాంలే అని అనుకున్నాము.
మేము మెట్టుపాలెం వెళ్ళేసరికి నైట్ అయింది. మేము అక్కడే రూమ్ తీసుకొని స్టే చేసి మార్నింగ్ ఊటీ వెళ్ళాము.
రంగనాథ స్వామి ఆలయానికి చేరుకోవడానికే మాకు ఒక ప్రదక్షిణలా అయిపోయిందండి. ఎటు ఎంటర్ అవ్వాలో తెలియక కారులోనే ఒక రౌండ్ వేసేసాము. ఎక్కడ మిస్ అవుతానోనని ఫోన్ ఆన్లో పెట్టి మొత్తం రికార్డ్ చేయడం వల్ల వీడియో మొత్తం థర్టీ మినిట్స్ వచ్చింది. దాన్ని ఎయిటీన్ మినిట్స్కి ఎడిట్ చేయడానికి చాలా కష్టపడ్డాను. వీడియో నచ్చితే, ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.